SC వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామంటూ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ jagtial మండల మాల మహానాడు నేతలు మండిపడ్డారు. ఈ సందర్భంగా పట్టణంలోని తహసీల్ చౌరస్తా వద్ద వెంకయ్యనాయుడు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ వర్గీకరణ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మండలాధ్యక్షులు అటుకుల జాన్సన్ తో పాటు నాయకులు నాగార్జున్, లక్ష్మణ్, గంగాధర్, ప్రభాకర్, మహేష్ తో పాటు మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచనను ఐక్యత, మాలల ఐక్యత. వద్దురా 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 వద్దురా. జై మాల, జిందాబాద్ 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 జిందాబాద్. వెంటనే టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం. ఖబర్దార్ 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 ఖబర్దార్.
బట్టలు వేసుకొని వేసుకో, ధోతి కట్టుకుంటాడు, ధోతి కట్టాలి.
KCR KCR
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి దళిత ఐక్యతకు వ్యతిరేకంగా మరి ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి మాలల ఐక్యతను దెబ్బతీసేటువంటి ABCD వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు మరి మాలల యొక్క ఉనికి దెబ్బతినే విధంగా, దళితుల యొక్క ఉనికి దెబ్బతినే విధంగా మరి ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మాలలు ఈ రోజులలో చూస్తే, మాలల పరిస్థితులను చూస్తే మరి ఎలాంటి కులవృత్తులు లేవు. కులవృత్తులు లేనటువంటి మాలలు ఎంతో కొంత కష్టపడి ఈ రోజులలో వారి యొక్క ఐక్యతను చాటుకునేటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మాల అల్ల ఐక్యతను దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి మరి బిల్లును మరి ముందుకు పంపించేటటువంటిది అనైతికం. అదేవిధంగా ఈ రోజు నాడు వెంకయ్య నాయుడు గారు చూసినట్టయితే మరి ఎస్సీల కొరకు దళితుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి ఎన్ని ఫలాలను మరి ఇస్తుందని మేము ఆశ కొద్ది ఉన్నాం. కానీ మరి ఆ ఫలాలను ఇవ్వకుండా, మరి ప్లాన్స్ ఇవ్వకుండా, మరి ఇంప్లిమెంటేషన్ చేయకుండా దళితుల యొక్క ఉనికిని దెబ్బతీసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు కక్షపడుతున్నది. అంతేకాకుండా వెంకయ్య నాయుడు మరి మాల మాదిగలకు చిచ్చుపెట్టే విధంగా ABCD వర్గీకరణకు ఆయన మద్దతు ఇవ్వడాన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాలల యొక్క మరి ఉనికి, మాల యొక్క ఉనికి చాటుకునే విధంగా మాలల యొక్క ధర్నాలు మరి రాస్తారోకాలు ఉంటాయని మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున మరి మాల స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. మాల స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ గ్రామ గ్రామాలలో, మండల తాలూకాలలో ఖచ్చితంగా మేము ముందుండి డిస్టిక్లలో కూడా మా ఉనికిని దెబ్బతీసేటువంటి ఈ యొక్క ABCD వర్గీకరణను వ్యతిరేకించేంత వరకు, ABCD వర్గీకరణను నిలిపివేసేంత వరకు పోరాటం చేస్తాం. మా యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునే విధంగా, మా యొక్క హక్కులను కాపాడుకునే విధంగా ఈ రోజులలో చూస్తే తెలంగాణ ప్రభుత్వము సమగ్ర సర్వే చేసింది. మేము సమగ్ర సర్వేలో చేసిన విధంగా చూస్తే దాదాపుగా 35% ఉన్నటువంటి దళితులము ఈరోజు మేము 15% రిజర్వేషన్ అనుభవిస్తున్నాం. మరి 35% రిజర్వేషన్ మేము కావాలని కొట్లాడతలేము, మాకు 22% రిజర్వేషన్ కావాలని కొట్లాడుతున్నాం. మా యొక్క హామీలను పక్కకెట్టి, మా యొక్క హామీలను, మా యొక్క కోరికలను పక్కపెట్టి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, మరి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినట్టయితే వచ్చేటువంటి ఎన్నికల్లో దళిత ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఉద్దేశంతో, ఎక్కడైనా దళితులు అడుగుతారనేటువంటి ఉద్దేశంతో ముందుగానే కుట్ర పన్ని దళితులు మరి ఈ యొక్క విధంగా ఐక్యంగా ఉంటే వీరు ఖచ్చితంగా దళిత ముఖ్యమంత్రిని అడుగుతారు కాబట్టి వీరి యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా దళిత ముఖ్యమంత్రిని అడగకుండా ఉండడానికి, వాళ్ళ యొక్క కుటుంబ రాజకీయము చెలవని కావడానికి వారి యొక్క కుట్ర పన్ని దళితుల లోపల చిట్టు పెట్టినని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా మాల స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ తరఫున గ్రామ గ్రామాన, మండల తాలూకాలలో, జిల్లాలలో, రాష్ట్రంలో ఐక్యుడికి ఇస్తామని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ యొక్క.